మనమేమో ఏమేమో కోరుకుంటాం, కానీ సాతాను ఏం కోరుకుంటుందంటే ఆస్తులు కోరుకోదు, అంతస్తులు కోరుకోదు, పేరు కోరుకోదు. ఏం కోరుకుంటుందో తెలుసా? బైబిల్లో యేసు ప్రభు ఏమన్నాడంటే పేతురుతో మాట్లాడతా, పేతురు ఇదిగో పేతురు, సాతాను నిన్ను కోరుకొనెను. ఎవరినే? ఎవరినే? పేతురుని సాతాను కోరుకుంది. అంటే సాతాను కొంతమంది ఇష్టం, కొంతమందిని సాతాను కోరుకుంటా ఉంది. మనమేమో ఏమేమో కోరుకుంటాం, కానీ సాతాను ఏం కోరుకుంటుందంటే ఆస్తులు కోరుకోదు, అంతస్తులు కోరుకోదు, పేరు కోరుకోదు. ఏం కోరుకుంటుందో తెలుసా? నిన్నే కోరుకుంటా ఉంది. సీమోను పేతురు, ఇదిగో సాతాను నిన్ను కోరుకుంది. ఎందుకని? సాతాను కనుదృష్టి నీ మీద ఉంది, సాతాను నిన్ను చూడాలనుకుంటుంది. ఎందుకు? ఎందుకో తెలుసా? సీమోను, సాతాను నిన్ను కోరుకుంది, జల్లిళ్ళలో పెట్టి నిన్ను జల్లిస్తుంది. జల్లిళ్ళలో వేస్తే ఏమవుద్ది? ఏమవుద్ది? నొప్పులు, బాధలు. అంటే సాతాను నిన్ను కోరుకుంది ఎందుకో తెలుసా? శ్రమ పెట్టడానికి. సాతాను నిన్ను కోరుకుంది ఎందుకో తెలుసా? నిన్ను బాధ పెట్టడానికి. సాతాను నిన్ను కోరుకుంది ఎందుకో తెలుసా? నిన్ను ఇబ్బంది పెట్టడానికి. సాతాను నిన్ను కోరుకుంది ఎందుకో తెలుసా? నిన్ను చంపడానికి. ఎందుకు కోరుకుందో తెలుసా? జల్లుల్లో పెట్టి మిమ్మల్ని జల్లించడానికి, గోధుమల వలె మిమ్మల్ని జల్లించడానికి కోరుకొనెను. మీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకున్నాను. అంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే, నేను చూస్తున్నాను, వాడు చూస్తా ఉన్నాడు, వాడు నీ నాశనాన్ని, నీ శ్రమని, నిన్ను బాధ పెట్టాలని చూస్తా ఉన్నాడు. నేనేంటో తెలుసా? నిన్ను తప్పించాలని చూస్తా ఉన్నా. హల్లెలూయా. నీ నమ్మిక తప్పిపోకుండా ఉండాలని నేను చూస్తా ఉన్నా. యెహోవా ఈరేగా ఎందుకు వచ్చాడో తెలుసా? మనలో నమ్మిక తప్పిపోకుండా ఆయన చూసుకోవడానికి. అంత అద్భుతం, ఎంత అద్భుతం. సాతాను నిన్ను కోరుకుంటా ఉన్నా ఆయన ఏం చేస్తున్నాడో తెలుసా? ఒకవేళ వాడి చేతిలో పడినా ఆయన ఏం చేస్తాడో తెలుసా? నీ నమ్మిక తప్పిపోకుండా ఆయన ఏం చేస్తాడు? నీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాడు. అలా బైబిల్లో రాయబడి ఉంది, ఆయన మన కొరకు విజ్ఞాపన చేస్తా ఉన్నాడంట. ఎవరి కొరకు? ఎవరి కొరకు? మన కొరకు మనమే చేసుకోం. అర్థమైందా? ఏదో గుర్తొచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రం మోకాళ్ళు ఉంచుతాం. కానీ ఆ బైబిల్లో రాయబడి ఉంది, ఆయన మన కొరకు విజ్ఞాపన చేస్తా ఉన్నాడంట నిరంతరము. యేసు ప్రభు వారు ఈ రోజు పరలోకంలో ఉండి ఆయన ఏం చేస్తున్నాడంటే మోకరించి మన కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాడు, ఆమె గురించి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఎందుకని? తప్పిపోకుండా.
కీడు రాకుండా అపవాది నిన్ను కోరుకున్నాడు, వాడి చేతిలో పడిపోకుండా ఆయన ఏం చేస్తున్నాడంటే నిరంతరము ప్రార్థన చేస్తూ ఉన్నాడు, విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. సాతాను సీమోను కోరుకుంటే దేవుడు ఏం చేశాడో తెలుసా? నీ చావు నువ్వు చావు అని వదిలిపెట్టలే. ఈరోజు నేను చెబుతూ ఉన్నా, మీరు నమ్మండి, దేవుడు మీ జీవితంలో యెహోవా ఈరేగా వస్తూ ఉన్నాడు. అంటే నిన్ను చూసుకునేవాడుగా వస్తూ ఉన్నాడు, నీ బాధ్యతలు తీసుకునేవాడుగా వస్తున్నాడు, నీ నిందలు తుడిచివేయడానికి, నిన్ను బాగు చేయడానికి ఆయన ఎలా వస్తున్నాడో తెలుసా? యెహోవా ఈరేగా వస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.